ఈరోజు bhainsa మున్సిపల్ కేంద్రంలో శివారు కాలనీ అయినటువంటి నాలుగు ఆరో వార్డు సంబంధించినటువంటి రోడ్ల సమస్య గురించి కావచ్చు, మోర్ల సమస్య గురించి కావచ్చు, అదేవిధంగా ఇప్పటికిప్పుడే వర్షాకాలంలో అనేక రోగాల బారిన పడుతున్నటువంటి ప్రజల సమస్య గురించి కావచ్చు, ప్రతి ఒక్క విషయాన్ని గురించి కూడా ఈరోజు మున్సిపల్ commissioner గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా శివారు ప్రాంతం ఏర్పడి గత ముప్పై సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పూర్తి స్థాయిలో శూన్యం కనబడతా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చిందని చెప్పి రోగాల బారిన పడుతుందని చెప్పి ప్రభుత్వము ప్రతి చోట అనేక అనేక రూపాలలో పనులు జరుపుతా పనులు జరిపిస్తా ఉంది. కానీ శివారు ప్రాంతమైనటువంటి కాలనీలో మాత్రం ఇప్పటి వరకు ఏపీ నగర్ కావచ్చు, శాస్త్రి నగర్ కావచ్చు, సుభాష్ నగర్ కావచ్చు, గోపాల్నగర్ కావచ్చు, ఇలాంటి కాలనీకి సంబంధించినటువంటి అనేక అనేక రకాలుగా సమస్యలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కనీసం మున్సిపల్ commissioner గారు ఏ ఒక్కసారి వచ్చి కనీసం అక్కడ సందర్శించిన పరిస్థితి మనకు కనబడతలేదు. కనీసం అక్కడ వచ్చి అక్కడ రోడ్లు అసలు నడవ పాదాచారం నడిచే పరిస్థితి ఉందా లేదా, బైకులు వెళ్లే పరిస్థితి ఉందా లేదా అని చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఎక్కడో ముప్పై సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి కొంతమంది కొన్ని ఏరియాలు మాత్రమే అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడిప్పుడు మొరుస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినటువంటి కొన్ని ఏరియాలో మాత్రము అక్కడ రోడ్లు మోర్లు వేస్తున్నారు. అంటే కేవలం ఇది వివక్ష వివక్షత పూర్తి స్థాయిలో కనబడతా ఉంది. ఎందుకనంటే ఉన్న చోట అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, లేని చోట పూర్తి స్థాయిలో అసలు అభివృద్ధి చేయడానికి కోసం అసలు ఎలాంటి చర్యలు కూడా చేపడతలేరు. కాబట్టి వెంటనే ఈ కాలనీ శివార్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏరియాని కూడా మొత్తం పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రోడ్డు వ్యవస్థ కావచ్చు, వీధి దీపాల వ్యవస్థ కావచ్చు, ప్రతి ఒక్క వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో అక్కడ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దోమలు అనేకంగా అనేక రకాలుగా విపరీతంగా వ్యాప్తి చెందుతాయి కాబట్టి రోగాల బారిన పడతారు కాబట్టి దోమల మందు కూడా పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో గతంలో ఎప్పుడో చేసినటువంటి పిచికారీ కనబడుతుంది తప్ప కానీ ప్రతి సంవత్సరం ప్రతి వ్యాధుల సీజన్ సమయంలో చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.